నిన్న సెకండ్ షిఫ్ట్లో రాసపల్లి శ్రవణ్ కుమార్ అనే కార్మికుడు ఎస్డిఎల్ ఆపరేటర్గా పనిచేస్తూ సైడు ఫాల్ కావటం వలన చనిపోవడం అనేది జరిగింది. అయితే ఈ కార్మికుడికి యాక్సిడెంట్ కాగానే సరైన వైద్య సదుపాయం కనుక అంది ఉంటే కొంతవరకు కాపాడుకునే అవకాశం ఉండేది. సరైన వైద్య సదుపాయం లేకపోవడం వలన హైదరాబాద్కి రిఫర్ చేసి కరీంనగర్కు పంపిస్తే మార్గ మధ్యంలోనే చనిపోవడం అనేది జరిగింది. ఇది కేవలం యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం వల్లే ఆ కార్మికుడి యొక్క నిండు ప్రాణం పోయింది. సైడ్ ఫాల్ కావడానికి మేనేజ్మెంటే పూర్తి బాధ్యత. ఆ ఎస్డిఎల్ కూడా పాతది, అవి పనికిరావు, తీసేయాలని అన్నాం. తీసేయకుండా పాత వాటినే పెడితే దానివల్ల ఇవాళ ఈ యాక్సిడెంట్ జరిగింది. కాబట్టి దీనికి బాధ్యులైన అధికారుల మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. అట్లనే ఆ కుటుంబానికి సరే గతంలో ఏఐటీసీ గెలిచిన తర్వాత ఏదైతే కోటి రూపాయలు బ్యాంకు ద్వారా ఒప్పుకున్నారో అది వస్తాయి, కానీ అది కాదు, యాజమాన్యం కూడా వర్క్మ్యాన్ కాంపన్సేషన్ కానీ తర్వాత మ్యాచింగ్ గ్రాంట్గా ఇచ్చే డబ్బు కానీ అవన్నీ కూడా ఇవ్వాలి. సరే, ఆ కార్మికుడిని మనం తీసుకురాలేము, కానీ ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. కాబట్టి వెంటనే దాని మీద ఏదైతే అతను ఒక్కడే కొడుకు, ఆయనకి ఇంకా పెళ్లి కాలేదు, కాబట్టి ఆ కుటుంబంలో ఎవరికైనా ఒకళ్ళకి అడిగినటువంటి వాళ్ళకి ఒకళ్ళకి ఉద్యోగం వెంటనే ఇప్పించే విధంగా ఆ రావాల్సిన కాంపన్సేషన్ కానీ ఇవన్నీ కూడా తక్షణం వచ్చేటట్టుగా మేము గుర్తింపు సంఘంగా బాధ్యత తీసుకొని ఖచ్చితంగా చేస్తాం. ముఖ్యంగా ఈ రాసపల్లి శ్రావణ్ కుమార్ అనే అతను కుటుంబం మొత్తం కూడా, వాళ్ళ తాత నాకు బాగా తెలుసు, శ్రావణపల్లి లింగయ్య అని RK4లో పనిచేసేవాడు కోల్ ఫిల్లర్గా. ఆయన 30-40 సంవత్సరాలు ఏఐటీసీలో కార్యకర్తగా పనిచేశాడు రాసపల్లి లింగయ్య. వాళ్ళ కొడుకు, తర్వాత ఇప్పుడు మనవడు, వీళ్ళందరూ ఒక సింగరేణి కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళ కుటుంబానికి పూర్తి న్యాయం చేయాల్సిన బాధ్యతగా మాకున్నది. మేము తప్పనిసరిగా న్యాయం చేకూరుస్తామని, అట్లనే ఈ యాక్సిడెంట్ కేవలం యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల జరిగింది కాబట్టి దానిపైన బాధ్యులైన అధికారుల మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తాం.